సింగరేణి యాజమాన్యం స్పందించి రామగుండం మేడిపల్లి ఓపెన్ కాస్ట్ గని కింద రైతుల నుంచి తీసుకున్న భూములను తిరిగి ఇవ్వాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఏరియా సింగరేణి ప్రభావిత గ్రామం పాములపేట శివార్లో సింగరేణి యాజమాన్యం వేసిన ముళ్ల కంచెను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ట్రాక్టర్ సహాయంతో తొలగించారు. గతంలో విలేజ్ రామగుండం, లింగాపూర్, మేడిపల్లి, పాములపేట గ్రామాల రైతులు సాగు చేసుకుంటున్న భూములను బొగ్గు వెలికితీత కోసం తీసుకున్న సింగరేణి సంస్థ ఇప్పటి వరకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో చెల్లించకపోవడం బాధాకరమని ఎమ్మెల్యే అన్నారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రైతులు ఎదుర్కొంటున్న సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. తక్కువ ధరకు తమ తాతల నుంచి కొనుగోలు చేసిన సింగరేణి యాజమాన్యం ఓసీపీ ఫోర్లో బొగ్గు నిల్వలు పూర్తి కావడంతో ప్రాజెక్టు మూసివేసిన అనంతరం భూమిని సాగుకు అనుకూలంగా తయారు చేసి ఇస్తామని మాటివ్వడం జరిగిందని పాములపేట గ్రామస్తులు అంటున్నారు. ఇచ్చిన మాట ప్రకారం వ్యవసాయానికి అనుకూలంగా భూమిని చదును చేసి ఇవ్వాలని సింగరేణి యాజమాన్యాన్ని కోరుతున్నారు.
ఫోర్ ఓసిపి ఫోర్ ప్రారంభించి మా మేడిపల్లి, లింగాపురం, పాములపేట ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రామగుండం ఈ అనేక ఆ జనగామ శివార్ల నుంచి ఈ ప్రాంతం వరకు కూడా భూములు, రైతులకు సంబంధించిన భూములన్నీ తీసుకొని మా వాళ్ళు త్యాగం చేస్తే ఆ రోజు ప్రతి ఒక్కరికి are and are ప్యాకేజీలో ఇల్లు కట్టిస్తాం. అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక దారి చూపిస్తాం, ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, అదే మాదిరిగా అన్ని రకాల ఆదుకుంటామని చెప్పి ఓపెన్ కాస్ట్ వచ్చింది, బొగ్గంతా తీసేసిండ్రు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక చట్టపరంగా ఇవాళ ఒకటి ఉంది. మా వాళ్ళు ఇంత త్యాగం చేసినా ఈ రోజు కూడా యువకులైన వాళ్ళు ముసలి వారు అయిపోయినారు, ముసలి వాళ్ళు చనిపోయినారు చాలామంది. ఈరోజు కూడా కలెక్టర్ చుట్టూ, గత ప్రభుత్వం చుట్టూ మాకు are and are package రావాలి, మాకు డబ్బులు రావాలి, మాకు లాభం న్యాయం చేయాలని చెప్పి తిరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు. తక్షణమే సింగరేణి అధికారులు, కలెక్టర్ గారు వెంబటే ఇక్కడ రావాల్సినటువంటి లింగాపూర్, మేడిపల్లి, పాములపేటలో ఏమైనా విలేజ్ రామగుండం సంబంధించిన వారికి రావాల్సినటువంటి బకాయిలు వెంబటే ఇప్పియాలి. Are and ఆర్కి సంబంధించిన వాళ్ళ ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి. అదే మాదిరిగా ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంకా సాగదీయకుండా వెంబటే ఇవ్వాలని చెప్తా ఉన్నాం.
గత ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ ఓసిపి ఫోర్ పడుతుంది అని అంటే ఆ రోజు ఇదే సింగరేణి యాజమాన్యం మా ఊరికి సంబంధించిన రైతులందరికీ మా దగ్గరికి ఇంటింటికి తిరిగి, అయ్యా ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, దీని కింద బొగ్గున్నది, ఈ యొక్క బొగ్గును తీయడానికి మీ యొక్క భూములు అవసరం ఉన్నాయి, ఇక్కడ ఓసిపి ఫోర్ అనే ప్రాజెక్టు పడుతుంది, మీరందరూ కూడా ఇయ్యాలని చెప్పేసి ఇచ్చినట్టయితే మీకు ఇంటికొక ఉద్యోగం ఇస్తూ మళ్ళీ మీ యొక్క ఏరియాలను డెవలప్మెంట్ సిఎస్ఆర్ కింద డెవలప్మెంట్ చేసుకుంటూ ముప్పై సంవత్సరాల అనంతరం మీ భూమి మీకు మళ్ళీ యథావిధిగా సాగుకు పనికి వచ్చే విధంగా తయారు చేసి ఇస్తామని చెప్పేసి మా రైతులను, పాపం అమాయకమైన రైతులను అప్పుడు చదువుకొని వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి నమ్మబలికి ఒప్పించి మా యొక్క భూములను తీసుకున్నారు. మరి కంచె వేసి ఫెన్సింగ్ వేసి మమ్మల్ని రైతులను కావచ్చు, మా ఊరి వాళ్ళని కావచ్చు ఇబ్బంది పెడుతుంది. అదే విషయాన్ని ఇక్కడ ఊరుకు సంబంధించిన గ్రామస్తులందరం కూడా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి వేడుకోగా ఈరోజు ఆయన పెద్ద మనసుతో వచ్చి ఆయనే స్వయంగా ఉండి ఈ యొక్క పెన్షన్ను తీసివేయడం జరిగింది. నిజంగా కూడా మా ఊరు తరఫున అన్నగారికి, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.